Audio Jungle.
అయిపోయింది. మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్తుంది. బహుజన నాయకత్వం వర్ధిల్లాలి, బహుజన నాయకత్వం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా రాష్ట్ర కార్యదర్శి మరి ఎల్హెచ్పిఎస్ అధ్యక్షులుగా మరి సురేంద్ర నాయక్ కూడా పంపిద్దాం మండలికి పూల రవీంద్రను, పంపిద్దాం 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 మండలికి పూల రవీంద్రను, పంపిద్దాం పంపిద్దాం, గెలిపిద్దాం పూల రవీంద్రను, గెలిపిద్దాం గెలిపిద్దాం, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై సేవాలాల్, జై సేవాలాల్. మీడియా మిత్రులకు మా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘ పక్షాన తెలియజేయనిది ఏమనగా, మరి ఈ నెల 27వ తారీఖున వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పూల రవీంద్రన్న గారిని గెలిపించాలని మరి ఈరోజు మా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం మరియు అదేవిధంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం మేము సంపూర్ణ మద్దతు తెలపడం జరిగింది. మరి ఒక్కసారి తెలంగాణలో ఉన్న బహుజనులు, అదేవిధంగా ఉమ్మడి నల్గొండ ఉమ్మడి మూడు జిల్లాల్లో అయిన వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లా ప్రజలు మరి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలైన 25,000 మంది మరి ఈరోజు ప్రభుత్వ, ప్రైవేటు మరి ఇంటర్ కానీ, మరి డిగ్రీ కానీ, మరి ప్రైవేట్ కళాశాలలు కానీ, ప్రైవేట్ కాలేజీలో కానీ అధ్యాపకులుగా పనిచేస్తున్న వారి సిబ్బంది వారి అస్తిత్వంకై మరి వారి హక్కులను సాధించుకోవాలన్నా, రేపు మన బహుజన రాజ్యాధికారం రావాలన్నా మరి పూల రవీంద్రన్న గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మరి కాన్షీరామ్ గారు అన్నట్టు political power is master key. మరి రాజ్యాధికారం సాధిస్తే మనం ఏదైనా సాధించుకోవచ్చు. మరి సందర్భంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం తెలియజేయనిది ఏమనగా, మరి ఎన్నో మరి సుమారుగా ఒక 40 సంవత్సరాలుగా మరి వివిధ విభాగాల్లో పనిచేసి మరి పేద బిడ్డలైన టీచర్స్ కానీ, ఉద్యోగస్తులకు కానీ, విద్యార్థులకు కానీ అండదండలుగా ఉన్న గొప్ప వ్యక్తి అంటే మరి పూల రవీంద్రన్న గారు. మరి ఆయన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రవర్ణ పేద బిడ్డల సమస్యలపైన గతంలో ఎమ్మెల్సీగా ఉండి కూడా ఎంతోమందికి మరి సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టించడం కానీ, గుండె ఆపరేషన్లు చేయించడం కానీ, అదేవిధంగా ఎంతోమంది నిరుద్యోగులకి మరి సాయం చేయడం కానీ, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగుల నుండి ఆ కుటుంబంలో వ్యక్తి మరణించినా కానీ కంపెన్షన్ గ్రౌండ్లో వాళ్ళకు ఉద్యోగం వచ్చే విధంగా కానీ మరి నిరంతరం మరి ఉమ్మడి మూడు జిల్లాల్లో ప్రజలకు అందరికీ అండగా ఉన్న వ్యక్తి మరి పూల రవీంద్రన్న గారు. కావున మరి ఖచ్చితంగా ఓటర్లారా మరి మీకు చెప్పాల్సిన అవసరం లే. ఈరోజు ఎంఎస్సి, బీఈడి, ఎంఫిల్, పిహెచ్డి చేసి ఒక మరి ఒక కాలేజీలో టీచర్స్గా, లెక్చరర్స్గా మరి భావి భారత పౌరులను విద్యార్థులు తీర్చిదిద్దేటోళ్ళు కావున మీరు పరద చాటున మరి మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు ఎన్ని చెప్పినా ఏం చేసినా కానీ అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కు ద్వారా మరి మన పూల రవీంద్ర గారికి ఓటు వేసి మరి పూల రవీంద్ర గెలిచి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత, బహుజనుల ఐక్యత చాటాలని మరి శాసన మండలిలో పూల రవీంద్ర గారిని పంపి మన అస్తిత్వం కోసం మన హక్కులను కూడా మనం సాధించుకోవాలి. కావున రేపు 27న జరిగే మరి ఎలక్షన్ పోలింగ్లో ఎవ్వరు ఎక్కడ డబ్బుకి కానీ మందుకు కానీ లొంగకుండా, భయభ్రాంతాలకు గురి కాకుండా, అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ అనేది ఏది లేకుండా మరి ఖచ్చితంగా నిక్కర్సుగా నిజాయితీగా మన అన్న పేదింటి బిడ్డ పూల రవీందర్ గారిని గెలిపించుకొని మండలికి పంపే విధంగా మనందరం పోరాటం చేయాలని మా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘ పక్షాన, అదే ఉమ్మడి మూడు జిల్లాలు కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మెసేజ్ మేము పాస్ చేస్తాం. సుమారుగా 25,000 మంది అధ్యాపకులు ఉన్న చోట కానీ సుమారుగా 20,000 ఓట్లు పూల రవీంద్రన్నకే పడి గెలుస్తాడన్న మాకు నమ్మకం ఉంది. కావున ఖచ్చితంగా పూల రవీంద్రని గెలిపిద్దాం. జై భీమ్. గెలిపిద్దాం పూల రవీంద్రన్న గారిని, గెలిపిద్దాం పూల రవీంద్రన్న గారిని.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
తారీఖున జరిగే ఖమ్మం, వరంగల్, నల్గొండ టీచర్స్ ఎమ్మెల్సీగా మరి ఎన్నికల్లో ఉండే పూల రవీంద్రన్న గారిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో మరి 25,000 మంది ఓటర్లు ఉన్న వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉమ్మడి జిల్లాల్లో 25,000 మంది ఓటర్లు ఉంటాయి. సుమారుగా 20,000 ఓట్లు పైచిలుకు అన్నగారికి పడి మొదటి ప్రాధాన్యత ఓటుని మరి ఓటుతో పూల రవీంద్రన్న గారిని గెలిపించాలని, పెద్ద ఎత్తున బహుజన సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోవాలని అంబేద్కర్ గారు, కాన్షీరామ్ గారు చెప్పిన పొలిటికల్ పవర్ is master key, తాళం చేయి మన చేతిలో ఉంటే ఏదైనా చేయొచ్చు అన్నట్టు రాజ్యాధికారం సాధించుకోవాలంటే మన బిడ్డ అయినా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రవర్ణ పేద బిడ్డ అయినా పూల రవీంద్రనాథ్ మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించి మండలికి పంపించే విధంగా రానున్న రోజులలో మరి మన జాతి పక్షాన, మన హక్కుల పక్షాన మండలిలో పోరాడే విధంగా పూల రవీంద్రన్న గారికి అవకాశం ఇచ్చి ఖచ్చితంగా అందరం పెద్ద ఎత్తున మరి 27 తారీఖున జరిగే పోలింగ్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మరి అన్నగారిని గెలిపించాల్సిన ఆవశ్యకత ఉందని ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘ పక్షాన తెలియజేస్తున్నాను. మాట్లాడు, మీరు కూడా అదే చెప్పారు, చెప్పండి కాదు.
సేన్ రామ్ రామ్ భియావ్ నమస్కారం. మారు నామ్ సురేందర్ సార్. अपन సవార్ 27వ తారీఖు अपन ఎమ్మెల్సీ ఓట్ अपन పూల రవీందర్ అన్న छ ఓన కంపల్సరీ ఓట్ घालो. ఓన अपन छजको ये రాష్ట్రમાં अपन ఈ 25,000 తాని ఓట్ छ. తమ ఉపాధ్యాయులుగా తమ 10 పిల్లలను తమ తీర్చిదిద్దే వాళ్ళ తెలివిగా ఉన్న మంచి ఓటు घाలను ఆంగ లావణం కషన్ కనుకతో అబ్బాయి తాని చజోకో 3% చజోకో మోట్ జాతే వాళ్ళ वो జోకో అపనే పరిపాలించరే చ. अपन అజి కతరాక్ దాడ్ अपन అజి హేట ఉందర్ హేట కన కతరాక్ దాడ రా अपन కషన్ కనుకతో అపని ఆంగ జాతాని अपन ఆశయాలు కాయ కనుక జోకో అపని ఆంగ జావణో జాతాని अपन ఓట్ घालनो కంపల్సరీ ఓట్ घालताని अपन పూల రవీందర్ అన్నాను గెలిపించడం కషన్ కనుకతో आपण భవిష్యత్తు మా आपण जाते वाळ अपनी ऊपर आवणो आताणी आपण छजको రాష్ట్రమేమా अपनी పరిపాలించే విధంగా आपण ఆంగ జావణో కషన్ కనుకతో అజ్జి కత్రాదాడ అన్నగారిన విధంగా రా आपण ఈ అజ్జి అబ్బ చజకు వ్యవస్థ आपण ऊपर జావణో కానీ కాబట్టి ఏం జకో పూల రవీంద్రన సార్ 27వ తారీఖు కంపల్సరీ గెలిపించను. తమ చదువుకు తెలివిగా అపన్ కునిసి రోజు మత్తు పానీయాలను కానీ ఏం పీసాను కానీ కునిసిన రోజు తమకు దే ఓ దజకో లేలో లేలే తాని తమ్ అపన్ చదువుకు పూల రవీంద్రను గట్టి మద్దతు దేతాని ఓటు घालताని గెలిపించలో గెలిపించని సవార్ శాసన మండలి మేలో కషన్ కనుకతో అప్పుడే ప్రతి దానికి అప్పుడైనా ముందు ఆవచ్చ సార్. కషన్ కనుకతో आपण పిల్లలను కునిసి ఇబ్బంది రతోయ్ आपण అన్ని విధాలుగా ఆంగ జాతాని आपण కామ్ కరాలా కామ్ వచ్చవతి కునిసి విధంగా దూసర్ సాబ్ చార్ రెడ్డి वो चार రెడ్డి వాళ్ళని घालेमा కాయారి కొని రాష్ట్ర వ్యాప్తంగా वो చదవకో కత్రా 3% 4% छ ఓందేన आपण ఓటు घाले लाग कशन घाल रे घालो मत आपण छजको आपण नानक्या आपण छजको BC SC ST minority छ आपण उंदेन उंचलावा वो छजको 3% कशन घालनो कतरा दाड़ घालो चोताम घालो मत छजको वो పూల రవీంద్రన్ घालन आपण గెలిపించను आपण శాసన మండలిని మేలా. జై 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 భీమ్.
జై SC ST
SC ST విద్యార్థి సంఘం వర్ధిల్లాలి.
మాట్లాడు, సెంటర్ కమిటీ మాట్లాడు, ఏం కాదు మాట్లాడు మాట్లాడు.
రేపు 27వ తారీఖు జరిగే పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లు నిలబడ్డటువంటి మన పూల రవీంద్ర అన్న అంటే నేనున్నా అనే వ్యక్తి కాబట్టి ఇంతకుముందు కూడా మనకు ఎమ్మెల్సీగా ఎన్నో కార్యక్రమాలు చేసిండు. అన్న అంటే నేనున్నా అనే వ్యక్తి కాబట్టి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాం.
ప్రశాంత్ లోపల రా అన్న, లోపలికి రా అన్న, అన్న లోపలికి రా,
రేపు 27/2/2025 రోజున టీచర్స్ ఎమ్మెల్సీ మొదటి ప్రాధాన్యత ఓటు పూల రవీందరన్, మన బీసీ వర్గం బిడ్డ అయిన పూల రవీందరన్న గారికి మన నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ ఓటు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.
లోపలికి రా, నువ్వు రెండు మూడు ఫోటోలు దిగుతారా అని మాదే వచ్చినావా?
ఎందుకంటే మన బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల ఐక్యత చాటాలంటే మన పూల రవీంద్రన్న ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. Thank you.